నీకు వాసన రాదు, నాకు వాసన అదిరిపోతుంది. ఇక్కడ ఎంత బాగుందో చూడండి, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. రంగు చూస్తే చూడండి ఎంత చక్కగా ఉంటుంది. నువ్వు నల్లగారం అంటే పప్పు నూనెతో చేస్తున్నా. నువ్వు పప్పు నూనె కదా దాని నూనె ఇది చూడండి తెల్లగా ఎలా ఉంటుంది. దీంతో నడుముకు బలం, మంచికి బాగా వంగదు, వానాకాలం కూడా భయం ఉండదు మనిషి. ఉండాలి కళాయిలో మిరగాలేదు చూసారు అట్లా నూనె అలా ఉండాలి. నూనె ఎన్నో మేలు ఉన్నాయి. పిల్లలు పెద్ద మనుషులు అవుతారు చూసారా, అప్పుడు పప్పు నూనె సాప మీద ఉంటారు పిల్లలు, అటాకుల మీద ఉంటారే. అప్పుడు పప్పు నూనె ఆ అయిన రోజున చక్కగా, నాకు ఎంత వయసు వచ్చినా ఎంత బాగా చేస్తాను పని చూసారా, అట్లాగే ఉంటారు మీ పిల్లలు కూడా. నెయ్యి కాదు పప్పు నూనె పట్టాలి. మేము అలాగే తిన్నాం, మా పిల్లలకు కూడా మేము అట్లాగే పెట్టుకున్నాం. అదే మీకు చెప్తున్నాను, మరి మీరు వింటే మంచిదే. చేసింది మీకు తెలిసింది, కొంతమంది తెలియదు కదా. మీరు పది మంది షేర్ చేశారనుకోండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది, వాళ్ళందరూ తెలుసుకుంటారు, చేసుకుంటారు కూడా అవసరమైతే. హలో హాయ్ అందరికీ. చూడండి నల్లగారం చేస్తున్నాను. పాతకాలం వంట ఇది, బాలింతలకు పెట్టే వంట ఇది. బాలింతలు తినచ్చు, మనము తినచ్చు, చాలా చాలా బాగుంటుంది. తింటే వదిలిపెట్టరు ఈ నల్లగారాన్ని. నేను ఎలా చేస్తానో చూడండి. ఈ నల్లగారం మా అమ్మ వాళ్ళు మాకు చేసి పెట్టారు, మేము మా పిల్లలు చేసి పెట్టాను. అది మీకు చూపిస్తాను వాళ్ళు చేసి. చూడండి ఎలా చేస్తాను. అసలు దీని వాసనే మనకి గుమ్మగుమ్మలాడితే తినే అనిపిస్తుంది. నల్లగారం వాసనే మనకి గుమ్మగుమ్మలాడిపోతుంది తినే అనిపిస్తుంది. అన్నంలో తింటే ఇక చెప్పక్కర్లా, అంత రుచిగా ఉంటుంది ఇది. చూడండి ఎలా చేస్తానో అలా చూస్తానండి. నేను పప్పు నూనె వేసి చేస్తా. దీన్ని ఇడ్లీలో వేసుకోవచ్చు, అట్టులు వేసి తినచ్చు, అన్నంలో తింటే అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. చూడండి పప్పు నూనెతో చేస్తున్నా. నువ్వు పప్పు నూనె కదా దాని నూనె ఇది చూడండి తెల్లగా ఎలా ఉంటుంది. దీంతో చేసుకుంటాం మేము. బాలింతలు కూడా ఈ నూనెతో చేసే పెడతాం. బాలింతలు డెలివరీ అయినప్పుడు కూరలో కూడా ఆ పప్పు నూనె వేసే పెడతాం మేము. ఆరు నెలల వరకు పప్పు నూనె వాడతాం. అప్పుడు నడుము బలం బాగా దిట్టంగా ఉంటారు. పప్పు నూనె మరగబెట్టి కారపొళ్ళు వేసి పెడతాం మేమైతే. మేము అలా తినాలి, మా పిల్లలకి అట్లా పెట్టాం మేము కూడా. నడుముకు బలం, మంచికి బాగా వంగదు, వానాకాలం కూడా భయం ఉండదు మనిషి వాన తిన్నా సరే, అంత దిట్టం అయితే తింటే పప్పు నూనె. అలాంటిది ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి. ఎండు మిరపకాయలు వంద గ్రాములు, తర్వాత నూనె యాభై గ్రాములు పైనే కానీ తక్కువ పడదు. తర్వాత చింతపండు యాభై గ్రాములు వేసుకోవాలి వంద గ్రాములకి. రెండు ఎల్లుల్లిపాయలు పెద్ద వేస్తుంటే గమ్మగమ్మ వాసన మంచిది కూడా ఆరోగ్యానికి. ఒక స్పూను జీలకర్ర పైన వేసుకోవచ్చు, ఒక స్పూన్ మాత్రం మే ధనియాలు వేసుకోండి, ధనియాలు ఎక్కువ వద్దు. తగినంత ఉప్పు. జీలకర్ర జీర్ణానికి బాలింత కదా, జీర్ణానికి మంచిదని ఒక రెండు స్పూన్లు వేసుకోండి, ఏం కాదు. ధనియాలు మాత్రం ఒక స్పూన్ వేసుకోండి, ధనియాలు ఎక్కువ అవసరం లేదు. తగినంత ఉప్పు. ఇప్పుడు నేను చేసే విధానం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేస్తున్నా కళాయిలో చూడండి, వేపుతాకి.
పొయ్యి చూసారా మండుతుంది గనగనమని. ఇప్పుడు ఏపుతా పొయ్యి మీద పెట్టి. అదిగోండి, ఇదిగో నూనె, పప్పు నూనె, నువ్వు పప్పు నూనె. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇది వంద గ్రాములు మిరపకాయలు కదా, యాభై గ్రాములు నూనె పైన కానీ తక్కువ పట్టదు. ఇదిగో చూడండి వేపుతున్నాను. నూనె అట్లా ఉండాలి కళాయిలో, మిరగాయలు చూసారు అట్లా ఉంది నూనె, అలా ఉండాలి. ఉంటేనే కమ్మగా ఉంటుంది ఆ పొడి దంచినోడికి. ఈ నూనె, ఆ చింతపండు, ఆ ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిసి నూరినప్పుడు మనకు గమ్మ గమ్మ గమ్మలు ఆడిపోద్ది, వాసన తినేయాలనిపిస్తుంది ఆ కారపొడి. అన్నంలో తింటే చెప్పక్కర్లా, అంత కమ్మగా ఉంటుంది. అయిపోయింది చూసారా మిరగాయలు చక్కగా ఎర్రగా ఎగినాయి. ఇక తీస్తున్నా చూడండి, ఇదిగోండి అయిపోయింది ఎర్రగా. తీసేసుకున్నాం. తీసేసుకొని దంచుకోవాలి ఇప్పుడు. అంతే అయిపోయినాయి, తీసేసాను మిరపకాయలు మొత్తం. దీంట్లో ధనియాలును అది కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం వేసి వేపుకుందాం. ఇంకో ధనియాలు చూడండి వేస్తున్నా కొంచెం, ఒక స్పూన్ అన్నీ ఎక్కువ వేయను అవి. ఇదిగోండి జీలకర్ర రెండు స్పూన్లు వేసా. లాస్ట్లో కరివేపాకు కొంచెం. సరే అయిపోయినాయి, చక్కగా అయిపోయింది. దించేసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఎగినాయో. అదిగో నూనె చూడు ఎంత ఉంది ఇందులో, ఇదంతా కారపొడిలోకి వెళ్ళిపోద్ది నూనె అంతా. అదిగో చల్లారాలి, కొంచెం చల్లారితే దంపుకోవచ్చు రోట్లో పోసి. మిరపకాయలు చక్కగా వేగిపోయినాయి కదా, చల్లారినాయి కూడా బాగానే. ఇక ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాం. చూడండి వేస్తున్నా. మరి చిన్న రోలు, పెద్ద రోలు కాదు ఇది, బుడ్డ రోలు. దీంతోనే అన్ని పనులు అవుతాయి మాకు. ఉప్పు వేసుకొని దంచుకుంటే ఇక అనుగుతాయి కిందకి పైకి లేకుండా, ఉప్పు ఉంటుంది కాబట్టి తొందరగా కూడా నరిగిపోద్ది కారపొడి. ఉప్పు అయిపోతే సాగుతాయి, ఉప్పు వేసామంటే నరిగిపోద్ది తొందరగా. మరి రెండో వాయి కొంచుదాంలే, నిండిపోతున్నాయి, పోతాయి కింద పోతున్నాయి.
ఉప్పు మళ్ళీ కొంచెం వేసా. ఈసారి చూసుకొని తగినంత మళ్ళీ వేసుకోవాలి పడితే, లేకపోతే అదే సరిపోతుంది. సరే మిరగాయలు నలిగినాయో. ఈ నల్లగారము ఇలా కొట్టుకొని తినేవాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఎవరు పాతకాలపు నాలాంటి వాళ్ళు. ఇప్పుడు అందరూ ఎవరు చేస్తున్నారు ఈ పని? మిక్సీ వచ్చింది, గరబర ఏపేసుకొని అందులో పడి గిరగిర తిప్పేసుకొని వేసి తినేయటం. ఈ రుచి ఎవరిది వస్తుందా? మిక్సీలో తిప్పితే ఈ రుచి రాదు. ఇంత శ్రమపడి దంచేది ఎవరు చెప్పండి? దంచండి ఎవరు ఉన్నారా ఇంత శ్రమపడి? కాసేపు మసాలా నూరితే చేతులు నొప్పులని మిక్సీలో వేసుకుంటున్నారు. ఇంతసేపు దీన్ని దంచేది ఎవరంట? ఇదే కాదమ్మా, పప్పు నూనెతో ఎన్నో మేలు ఉన్నాయి. పిల్లలు పెద్ద మనుషులు అవుతారు చూసారా, అప్పుడు పప్పు నూనె సాప మీద ఉంటారు పిల్లలు, అటాకుల మీద ఉంటారే. అప్పుడు పప్పు నూనె ఆ అయిన రోజున చక్కగా ఒక దోసుడు పప్పు నూనె ఆ పిల్లలు చిన్న బెల్లం మొక్క పెట్టి చేతులు మీరు తాగెచ్చండి. మీ పిల్లలు నాలాగా, నాకు ఎంత వయసు వచ్చినా ఎంత బాగా చేస్తాను పని చూసారా, అట్లాగే ఉంటారు మీ పిల్లలు కూడా. నెయ్యి కాదు, పప్పు నూనె పట్టాలి. అట్లాగా ఆ పిల్లలు ఆకలి మీద ఉన్న నాలుగు రోజులు కూడా నూనె అలా పట్టిస్తే మీరు బెల్లం మొక్క పెట్టి ఆ పిల్లలు ఎంతో దిట్టంగా నడుము బలంగా ఉంటుంది, బాగా బలంగా ఉంటారు పిల్లలు కూడా. నువ్వు పప్పుతో చేస్తారు నూనె అది అనమాట. ఆ నూనె తింటే చాలా మేలు, బలం ఒంటికి. కన్న తల్లులకి ఏంటి, పెద్ద పిల్లలైన వాళ్ళకి ఏంటి, చాలా మంచిది అది పెడితే. మీరు ఆ నూనె, మేము మా పిల్లలకి మూడు నెలల దాకా అదే నూనె వాడుకున్నాం, మేము అట్లా వాడేవాళ్ళం. ఆ పప్పు నూనె తినే అన్నం తింటుంటారా కూర్చొని, ఆ అన్నంలో కూడా ఈ కారపొడి కొద్దిగా వేసి ఆ పప్పు నూనె ఇంత నూనె పోసి జోరుగా తినమనండి. మీ పిల్లలకి ఎంత బలం ఉంటుందో ఒంట్లో, నడుము బలం బాగా, నడుముకు బలం వస్తుంది, నడుము వంగదు, నడుము నొప్పి ఉండదు. మీరు ఇప్పుడు ఆపరేషన్ అని భయపడతాం, ఆపరేషన్ అయినా ఏం అవ్వదు. లైట్గా కారపొడి కొద్దిగా వేసుకొని అంత నూనె పోసుకొని తింటే చాలా చాలా మంచిది. నెయ్యి తినకూడదు, బోదల్లో వస్తుంది నెయ్యి తింటే. ఇది కారపొడిలో వేసుకొని పప్పు నూనె తిన్నారనుకోండి, ఒళ్ళు గట్టి పడుతుంది, నీరు ఉండదు ఒంటికి, ఎంతో మంచిది పప్పు నూనె తింటే. మరి మేము అలా తినే ఇప్పటిదాకా ఇలాగ ఉన్నాం, ఇంత వయసు వచ్చింది. బాలింతలు అనుకోండి, వాళ్ళకి సగం కూరలో నూనె జారి జారిగా ఉండేలాగా వండుకొని ఆ నూనె కలుపు తింటే కూడా బలమే, నడుము బలం, మంచి బలం. మూడు నెలలు దాకా తింటే చాలు అట్లా నూనె. మేము అలాగే తిన్నాం, మా పిల్లలకు కూడా మేము అట్లా పెట్టుకున్నాం. అదే మీకు చెప్తున్నాను, మరి మీరు తింటే మంచిదే. కారపొడిలో ఉన్న మాత్యం అది, ఆ నూనెలో ఉన్న గుణం అది. ఇది ఓ తినక్కర్లా, కొద్దిగా కారపొడి వేసుకొని అంత నూనె పోసుకొని తినండి, మీకు మంచిది. ఏమవ్వదు, ఆపరేషన్ అయినా ఏమవ్వదు. మూడొంతులు నలిగిపోయింది. ఇప్పుడు జీలకర్ర ధనియాలు అన్నీ వేసి దంచుదాం. ఆఖరిలో ఎల్లుల్లిపాయలు వేద్దాం. చింతపండు అవన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం నలిగినా చింతపండు వేద్దాం. నేను చూడండి ఎంత నూనె పోసానో, కారపొడి చూసారు కదా.
వేసే రాదు అంతా పోసే. ఇప్పుడు ఇది మేము ఇడ్లీలో కారపొడి అన్నంలో వేసి తింటాం, నాకు నచ్చింది కాబట్టి. అప్పుడప్పుడు నాకు ఇంట్లో బాలింతలు లేరు, ఎవరు లేరు, కాకపోతే మేము తింటా చేసుకుంటున్నాం, తినున్నాం కదా ఒకప్పుడు. మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను. మీ పిల్లలకి మీరు కూడా తింటారని మీకు కూడా చెప్తున్నా ఈ వంట. ఈ ఈ నల్లగారం, నల్లగారం అంటే ఇది కారపొడి అనుకుంటే అది వేరే కారపొడి, ఇది నల్లగారం. బాలింతలు తినే కారం మనం కూడా తినొచ్చు, కాకపోతే అది ముఖ్యంగా వాళ్ళకి చేసి పెడతాం ఇలాంటిది. మీకు కారపొడి అనుకుంటే చెప్పండి, అది కూడా చేసి పెడతాను. మీకు కావాలని చెప్పి ఒకసారి నాకు కామెంట్ పెట్టండి, ఆ కారపొడి కూడా చేసి చూపిస్తాను ఈసారి. ఆ పప్పు నూనె వల్ల అంత ఉపయోగం ఉంది, మీరు తెలుసుకుంటారు, మీకోసం చేశాను. మీరు చూసారా అంత చక్కగా నలిగిందో చూడండి, మొత్తం నలిగిపోయింది. ఇప్పుడు చింతపండు వేద్దాం. అందులో చింతపండు వేసుకుంటే మొత్తం బాగా చక్కగా ఇదిగోండి చూసారా, కొంచెం బరక బరకగా ఉంటుంది, మరీ మెత్తగుంటే బాగోదు, ఇలాగే ఉండాలి. కారం కారంగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, అదొక రుచి, మనం చెప్పలేం, అలా ఉంటుంది తింటుంటే చాలా బాగుంటుంది అమ్మ. మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేసి ఇట్లా నాకులాగా నూరండి, శ్రమ అనుకోకుండా కొంచెం వేసుకొని. పోనీ మీరు దంచుకోలేకపోతే మిక్సీలో వేసుకోండి, నాలుగు కాయలు వేసుకుని ఇలా చేసి చూడండి ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకే. నేను చేసినట్టు చేయండి, నేను వేసినట్టు అన్ని పాళ్ళు చక్కగా వేసుకొని చేసుకోండి, కమ్మగా ఉంటుంది, వదిలిపెట్టరు తింటే, అంత బాగుంటుంది. నాకు మిక్సీ నచ్చదు కాబట్టి దంచుకుంటున్నాను అన్నీ. చూడండి మొత్తం నలిగిపోయింది సరా. ఇక ఇప్పుడు ఎల్లిపాయలు వలిసి వేసుకుంటున్నాయి. ఇక దీన్ని చేస్తే అయిపోయినట్టే. ఈ నలిగిపోతే ఇట్లా దంచుకోవాలి, మెత్తగా నలిగేదాకా ఎల్లిపాయ మొత్తం కలిసిపోద్ది. అప్పుడు చక్కగా నూనెలో మగ్గి నూనె ఎక్కువ అయ్యి రంగు చూసారా నల్లగా వచ్చింది. దీన్నే నల్లగారం అంటారు. చింతపండు పడింది ఇందులో, నూనె బాగా పడింది కాబట్టి నలుపు వస్తుంది. నలుపుగా ఉంది కదా, నల్లగారం అంటే ఇట్లా ఉంటుంది అనమాట. దీంట్లో నూనె ఎక్కువ పడుతుంది, చింతపండు పడుతుంది, అందువల్ల చక్కగా నల్లగా మాగి నూనెలో మాగి నలుపుగా కనపడుతుంది. దీన్ని నల్లగారం అంటారు. చూడండి ఎంత చక్కగా ఉందో, మంచి రంగు. ఇప్పుడు దంచుతుంటే గుమ్మ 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 పక్కెళ్ళకి కూడా వెళ్ళిపోద్ది వాసన, అంత మంచి వాసన వస్తుంది. నాకైతే నోరు ఊరిపోతుంది ఇప్పుడే ఇది దంచేటప్పుడు, అంత బాగుంటుంది ఈ నల్లగారం, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి శ్రమ అనుకోకుండా చేసి చూసుకోండి, మీకే తెలుస్తుంది దాని రుచి ఏంటో. కానీ పప్పు నూనె వాడండి.
ఈ నూనె వేయొద్దు, మంచి రుచిగా ఉంటుంది. నల్లగారం రెడీ అయిపోయింది. చూడండి అయిపోయింది కారపొడి. చూసారా ఎంత బాగుందో రోట్లో ఉండగా. ఇదిగోండి చక్క నల్లగా చింతపండు, నూనె, మిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అన్నీ కలిసి మంచి గమ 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 వాసన పక్క ఏడేళ్ళకి వెళ్తుంది ఈ వాసన. ఇదిగోండి ఇది నల్లగారం అంటే ఇట్లా ఉంటుంది. మీరు కూడా శ్రమ అనుకోకుండా ఒకసారి చేసి చూడండి. ఇదిగోండి నూనె మాత్రం బాగా దిట్టంగా వేయాలి దీనికి. వేసి చేస్తే ఇట్లా వస్తుంది పొడి. అయ్యి సరే అంత బాగుందో. యాభై గ్రాములకి ఎక్కువ కానీ తక్కువ పట్టదు, వంద గ్రాముల మిరపకాయలకి. అదిగోండి నూనెతో ఉంది అంతా కనుక ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది. చక్కగా గాలి బాకుండా డబ్బాలు పెట్టుకుని తింటే ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏం చెడదు. కారపొడి కూడా బాగుంటుంది. ఎన్ని రోజులు ఎందుకు ఉంటుంది, కానీ నాలుగైదు రోజులకి అయ్యే పోద్ది మా ఇంట్లో, అంత బాగుంటుంది. టిఫిన్ లాట్లు తినేస్తాం మేము, చాలా బాగుంటుంది కారపొడి. నేను అంత కష్టపడి చేశాను, మీకోసం కూడా మూడు వంతులు చేశాను, మాకే కాదు మీరు కూడా చూస్తారు, పది మందికి చెప్తారు మీరు అని చేశాను నేను. మీరేమి చూడట్లేదో మరి నేను ఏం చేస్తానో తెలియట్లేదు నాకు, నా వీడియోలు వెళ్ళట్లేదు. చూడండి అందరూ. ఇది కనుక మీకు నచ్చితే లైకులు చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కాండి, అందరికీ తెలిసేలాగా చేయండి. ఇప్పుడు ఇలాంటి కారపొడి చాలామంది తెలియదు. మీరు పది మందికి షేర్ చేశారనుకోండి, మీరు పది మందికి షేర్ చేస్తే అందరూ తెలుస్తుంది కదా దీని గురించి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు చేసుకుంటారు తెలియకపోయినా సరే. నేను చేసింది మీకు తెలిసింది, కొంతమంది తెలియదు కదా. మీరు మీరు పది మంది షేర్ చేశారనుకోండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది, వాళ్ళందరూ తెలుసుకుంటారు, చేసుకుంటారు కూడా అవసరమైతే. మీకు వాసన రాదు, నాకు వాసన అదిరిపోతుంది ఇక్కడ. ఎంత బాగుందో చూడండి, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. ఆ రంగు చూస్తే చూడండి ఎంత చక్కగా ఉందో. నూనెలో బాగా ఏగి నూనె కలిసి వేసి దంచినాడికి అంత చక్కగా వచ్చింది. ఇది నల్లగారం. మీరు కూడా శ్రమ అనుకోకుండా పోనీ మీరు దంచలాత మిక్సీలో వేసుకోండి, ట్రై చేయండి ఒకసారి కొద్దిగా వేసుకొని, మీకే తెలుస్తుంది ఎంత బాగుంది అది. కానీ పప్పు నూనె వాడండి, చాలా బాగుంటుంది. లేదనుకోండి వేరుశనగ నూనెతో వేసుకోండి. నూనె మీకు కుదరినప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడొద్దు అసలు, శనగ నూనెతో చేసుకోండి, కొంచెం బాగానే ఉంటుంది. ఇదైతే ఇంకా బాగుంటుంది.